నమస్తే, నేను doctor Kapila, Sneha homeopathy senior consultant. ఈ ఎపిసోడ్లో COPD గురించి చెప్పుకుందాము. COPD అనగా క్రానిక్ ఆబ్స్ట్రక్షన్ పల్మనరీ డిసీజ్. వీటిలో chronic bronchitis, emphysema సిఓపిడిగా పరిగణించబడ్డాయి. నార్మల్గా ఎయిర్ స్పేసెస్, లంగ్లో ఉండే ఎయిర్ స్పేసెస్లో ఇరిటేషన్, ఇన్ఫ్లమేషన్ కనుక జరిగినట్లయితే క్రానిక్ ఆబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్ వస్తుంది. మోస్ట్లీ ఇది ఎల్డర్లీ పీపుల్లో ఎక్కువగా తరచుగా చూస్తుంటాము. దానికి కారణాలు స్మోకింగ్, పొల్యూషన్, డస్ట్ మరియు ఆల్ఫా ట్రిప్సిన్ డెఫిషియన్సీ. వీటికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే లక్షణాలు దమ్ము రావడం, మొదటిగా దమ్ము రావడం అంటే dyspnoea, chest pain, throat pain మరియు కఫం, డ్రై కాఫ్ లేదా ప్రొడక్టివ్ కాఫ్ గా చూసుకుంటుంటాము. అప్పుడప్పుడు ఫీవర్ అనేది కాఫ్తో ఉంటుంది. దీనికి పాటించాల్సిన సూచనలు లంగ్ మన స్మోకింగ్ని అవాయిడ్ చేస్తూ, డస్ట్కి మాస్క్ అనేది నోస్కి కవర్ చేస్తూ, డస్ట్కి వెళ్ళినప్పుడు ఏవైతే ఎలర్జెన్స్ ఉన్నాయో వాటిని అవాయిడ్ చేస్తూ, లంగ్ కెపాసిటీ మనము పెంచుకోవాలి కాబట్టి బ్రీతింగ్ ఎక్సర్సైజ్, మొదటిగా ప్రాణాయామం అనేది చేయాలి. మౌత్ ఎక్సర్సైజెస్, బెలూన్ ఎక్సర్సైజెస్ లాంటివి చేస్తూ, diaphragmatic exercises, pulmonary rehabilitation exercises చేస్తూ ఉండాలి. దాంతోపాటు డైట్లో హై ప్రోటీన్ డైట్ ఎక్కువ తీసుకోవాలి. ఆకుకూరలు, రోజు బాయిల్డ్ ఎగ్ అలాంటివి తీసుకుంటూ ఉండాలి. మన స్ట్రెస్ని అవాయిడ్ చేయాలి. ముఖ్యంగా మన హోమియోపతి ట్రీట్మెంట్లో ఎయిర్ సాల్బ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. కోల్డ్ ఎఫెక్షన్స్కి, cold indicated, sudden mid night సిమ్టమ్స్కి, mid night symptoms, dyspnoea అనేది ఏర్పడినట్లయితే బాగా ఇండికేటెడ్. నాట్రమ్ సల్ఫ్ ఎవరికైతే కోల్డ్ వెదరు, చల్ల బేస్మెంట్ పడదో దానికి బాగా ఇండికేటెడ్. COPD కనుక దీర్ఘకాలికంగా క్రానిక్ అయినట్లయితే కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ద్వారా పూర్తిగా నియంత్రించవచ్చు. ధన్యవాదాలు.